జులై 6న ప్రపంచ జూనోసిస్ దినోత్సవం సందర్భంగా కుక్కలకు ఉచితంగా యాంటీ రేబిస్ టీకాలు వేయడం జరుగుతుందని పశుసంవర్ధక శాఖ అధికారి గోవింద్ నాయక్ తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జులై 6న ప్రపంచ జూనోసిస్ దినోత్సవం సందర్భంగా కుక్కలకు ఉచితంగా యాంటీ రెబీస్ టీకాలు నంద్యాల జిల్లా వ్యాప్తంగా 23,870 డోసులు యాంటీ రెబీస్ టీకాలు సిద్ధం చేసిన పశుసంవర్ధక శాఖ అన్ని పశు వైద్యశాలలు, ప్రాంతీయ పశు వైద్యశాలలు వద్ద ఉచితంగా టీకాలు వేయడానికి ఏర్పాట్లు చేయడం జరుగుతుందని, జునోటిక్ వ్యాధుల గురించి, జునోటిక్ రోగాల బారిన పడకుండా ప్రజలను అప్రమత్తం చేయడమే జునోసిస్ డే ప్రధాన ఉద్దేశమని తెలిపారు.
అందరికీ నమస్కారం. రేపు జూలై 6వ తేదీన ప్రపంచ జూనోసిస్ డేస్గా నిర్వహించడం జరుగుతుంది రాష్ట్రం మొత్తం మీద. సో ఈ కుక్కలకి యాంటీ ర్యాబీస్ మాకు 23,870 డోసులు రావడం జరిగింది. అది అన్ని ఫీల్డ్ ఫంక్షనరీస్కి మేము డిస్ట్రిబ్యూషన్ ఇవ్వడం జరిగింది. రేపు ఒకేసారి 23,870 ఏఆర్వి టీకాలు మన కుక్కల్లో వేయడం జరుగుతుంది. సో ఈ సందర్భంగా ఎవరైతే పెంపుడు కుక్కలు పెంచుకుంటున్నారో నా సూచన ఏమంటే, మీ సంబంధిత దగ్గరగా ఉన్నటువంటి పశు వైద్యశాలకు వెళ్ళి రేపు ఉదయం ఉచితంగా ఈ ర్యాబీస్ రాకుండా టీకాలు వేయించుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ నేను రిక్వెస్ట్ చేస్తున్నా. ఎందుకంటే ఈ కుక్క కాటు వలన, టీకా వేయని దాని వలన ర్యాబీస్ మనుషుల్లో సంక్రమించి దానివల్ల మరణం సంభవిస్తుంది. కాబట్టి సో అటువంటి సమస్య నుంచి మనకు అధిగమించడానికి కోసం ఎవరైతే కుక్కలు పెంచుకుంటున్నారో ఆ పెంపుడు కుక్కలను రేపు ఉదయం తీసుకొని వచ్చి హాస్పిటల్కి వచ్చేసి టీకాలు కార్యక్రమం, టీకాలు వేయించుకోవలసిందిగా మిమ్మల్ని అందరినీ నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. సో ఆ విధంగా చేసిన దానివలన మనము ఈ జూనోసిస్ డిసీజు మనుషులకి సంక్రమించకుండా ఉండేదానికి చాలా వీలుగా ఉంటుంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని రేపు అందరూ విజయవంతంగా చేయవలసిందిగా నేను కోరుకుంటున్నా. ఇటు నంద్యాల జిల్లా పశు సంవర్ధక అధికారి. Thank you for all.